SURYANEWS కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. కరీంనగర్ జిల్లా పర్యటనలో భాగంగా రేషన్ కార్డుల గురించి ఆందోళన వద్దు అని వాటి గురించి క్లుప్తంగా వివరించిన మంత్రి ఉత్తమ్.
రాష్ట్రంలో ఎంతమందికి రేషన్ కార్డు లేకుంటే కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాము. అర్హత ఉండి ఎంతమందికి కొత్త రేషన్ కార్డులు కావాలంటే అంతమందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాము. అదేవిధంగా పాత రేషన్ కార్డులలో మీ కుటుంబ సభ్యులు అదనంగా మీరు పేరు పెట్టదలుచుకున్నా మరి ఆ వసతి కూడా కల్పించబోతున్నాము. పిల్లలు పెళ్ళై వేరే ఇంటికి పోతే ఆ మార్పు కూడా రేషన్ కార్డులో చేయబోతున్నాము. భార్యాభర్తలు విడిగా ఉండి మాకు వేరే రేషన్ కార్డు కావాలంటే అది కూడా చేయబోతున్నాము. ఇప్పుడు గతంలో ప్రజా వాణిలో అప్లికేషన్ పెట్టుకున్నా, ఈ సేవా సెంటర్ లో పెట్టుకున్నా, సోషియో ఎకనామిక్ సర్వేలో మీ పేరు వచ్చినా, ఏ విధంగా మీరు పెట్టుకున్నా అవి పరిశీలనలో ఉన్నాయి. ఆ అర్హత క్రమంలో ఎలిజిబిలిటీ క్రైటీరియా మన జిల్లా అధికారులు పరిశీలన చేస్తారు. అదే విధంగా ఇప్పుడు ఈ మీటింగ్ అయినాక ఆడ కౌంటర్ల కాడ లిస్టులు ఉంటాయి, మీ పేరు చూసుకోండి. మీ పేరు ఉంటే ఓకే, మీ పేరు లేకున్నా ఏమి మీరేం బాధపడద్దు, ఆందోళన వద్దు. మీరు ఈ రోజు రాయించండి. మీరు గతంలో రాయించినా ఈ రోజు రాయించినా పెద్ద ఫరక్ పడదు దానికి. అన్నింటినీ కలిపి మీకు ప్రభుత్వం నిర్ణయించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం మీకు అర్హత ఉంటే తప్పనిసరిగా మరి మీకు కొత్త రేషన్ కార్డు కానీ పాత రేషన్ కార్డులో మిగిలిపోయిన కుటుంబ సభ్యులు కానీ యాడ్ చేయడం జరుగుతుంది.